ఓం కాళికాదేవియై నమో నమః. గురుభ్యో నమః. రేపే పౌర్ణమి మరియు ఆదివారము. నేను చెప్పిన విధానం ఈ విధంగా చేయండి. ఎంతటి వారైనా సరే ఒకే రోజులో మీ వశం అయిపోతారు. ఇది ఫ్రీగా మీకు మీరే చేసుకోవచ్చు కాబట్టి మీరు ఈ మీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పది మందికి ఉపయోగపడుతుంది కాబట్టి లైక్ చేయండి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తప్పకుండా ఇది మీకు ఉపయోగపడుతుంది. దీనికి మనకు కావాల్సినది ఏంటి అంటే, ఒకటి జబురుమాల తీసుకోండి. ఒక జబురుమాల తీసుకున్న తర్వాత రెండు నిమ్మకాయలు, ఆ రెండు కూడా ఎల్లో కలర్ అంటే పసుపు కలర్ కాకుండా ఆకుపచ్చ కలర్లా ఉండేలాగా తీసుకోండి. అలాగే ఒక చిన్నది ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. మొదట మీరు ఆ నిమ్మకాయల మీద ఒక పెన్నుతో ఒక నిమ్మకాయ మీద మీ పేరు, ఇంకొక నిమ్మకాయ మీద మీరు ఎవరినైతే వశం చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరు రాయండి. అలాగే ఎర్రటి క్లాత్ తెచ్చుకున్నారు కదా, ఆ క్లాత్లో ఆ నిమ్మకాయలు పెట్టేసి ఒక గట్టిగా ముళ్ళు మూడు ముళ్ళు వేసేసి అది పక్కన పెట్టేసుకోండి. అలాగే మీరు ఇప్పుడు చేయవలసింది ఏంటి అంటే, తూర్పుకు అభిముఖంగా కూర్చోండి. తూర్పుకు అభిముఖంగా కూర్చోండి. ఇది చేయవలసిన టైం కూడా మీకు ఏంటంటే రాత్రి పది గంటల తర్వాత నుంచి స్టార్ట్ చేయాలి. ఓకేనా? తూర్పుకు అభిముఖంగా పద్మాసనం వేసుకుని కూర్చోండి. పద్మాస పద్మాసనం వేసుకుని కూర్చున్న తర్వాత నేను మీకు డిస్క్రిప్షన్లో ఒక మంత్రాన్ని ఇస్తున్నాను. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న మంత్రాన్ని మీరు జబురుమాలతో జపం చేస్తూ, జబురుమాల ఎందుకంటే మీకు కౌంటింగ్ వస్తుంది, జబురుమాలతో జ జపం చేసుకుంటూ నేను చెప్పే ఈ మంత్రాన్ని వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించటం వల్ల అవి మాకు అది మీకు సిద్ధి కలుగుతుంది. ఆ మంత్రం మీద మీకు సిద్ధి కలుగుతుంది, మంత్రసిద్ధి అనేది వచ్చేస్తుంది అనమాట. వెయ్యిన్ని ఎనిమిది సార్లు కంప్లీట్ చేసేసి ఏవైతే ముందుగా మీరు కట్టి పెట్టుకున్నారో నిమ్మకాయలను, ఆ నిమ్మకాయలను ఎడమ చేత్తో పట్టుకోండి. ఎడమ చేత్తో పట్టుకొని మీరు ఇప్పటి వరకు జపం చేసి మంత్రాన్ని సిద్ధింప చేసుకున్నారు కదా, అదే మంత్రాన్ని ఏడు సార్లు అభిమంత్రించి, మీరేంటంటే అదే మంత్రాన్ని ఏడు సార్లు అభిమంత్రించి తల కింద పెట్టుకొని పడుకోండి. పొద్దునికంతా వాళ్ళు మీకు వశమైపోయి మీకు మీరు జీవితాంతం మీరు చెప్పే విధంగా విధానం అంటే మీరు ఏదైతే చెప్తారో దాన్ని వింటూ మీకు వశమై ఉంటారు. ఏదైతే మీరు వెయ్యిన్ని ఎనిమిది సార్లు చేస్తున్నారో పది గంటల నుంచి మీరు స్టార్ట్ చేసి నాలుగు గంటల లోపు క్లియర్ చేయగలిగితే ఈ నిమ్మకాయలు అన్నది పెట్టుకోవడం, అభిమంత్రించడం అనేది అదే రోజు చెయ్యండి. ఒకవేళ నాలుగు గంటలు దాటిపోతే ఆ రోజు నిమ్మకాయలను అభిమంత్రించటం చెయ్యకండి. నెక్స్ట్ మళ్ళీ పౌర్ణమి వచ్చేలోపు ఎప్పుడైతే ఈ నిమ్మకాయలను పడేయకూడదు. ఓకేనా? తర్వాత రోజు కానీ, ఆ తర్వాత రోజు కానీ ఎప్పుడైనా పర్వాలేదు. పౌర్ణమి లోపు అంటే ఈ మనకేదైతే నెల రోజులు టైం ఉంటుంది. ఇరవై తొమ్మిది రోజులు టైం ఉంటుంది. ఇరవై తొమ్మిది రోజుల లోపల ఎప్పుడైనా సరే నెక్స్ట్ డే వెంటనే ఆదివారం కాబట్టి సోమవారం కూడా చేసుకోవచ్చు. సోమవారం రాత్రి ఆ నిమ్మకాయలు చేత్తో పట్టుకొని అభిమంత్రించి మీరు దిండు కింద పెట్టుకొని పడుకోవటం వల్ల వాళ్ళు మీకు వశమైపోతారు. కాబట్టి బాగా గమనించండి. ఇక్కడ ఏంటి అంటే పది గంటలకు స్టార్ట్ చేసి నాలుగు గంటల లోపు మీరు వెయ్యిన్ని ఎనిమిది సార్లు జపించడం అయిపోతే ఖచ్చితంగా అదే రోజు మీరు నిమ్మకాయలను అభిమంత్రించి మీరు తల కింద పెట్టుకొని కంప్లీట్ చేయొచ్చు. ఒకవేళ నాలుగు దాటితే మళ్ళీ ఆ నిమ్మకాయలు అనేది మీరు పని చేయదు ఆ రోజు. కాబట్టి తరువాత రోజు లేదా ఆ తరువాత రోజు అంటే ప మళ్ళీ ఇరవై తొమ్మిది రోజుల లోపు ఎప్పుడైనా సరే మీరు ఆ నిమ్మకాయలను ఎడమ చేత్తో పట్టుకొని అదే మంత్రాన్ని అభిమంత్రించి చేయటం వల్ల, తల కింద పెట్టుకొని పడుకోవటం వల్ల తరువాత రోజు మీకు వశమై పోతారు. మీకు డిస్క్రిప్షన్లో మీకు ఈ మంత్రం అనేది క్లియర్గా రాసి ఉంది, అది చూడండి. అలాగే ఇది చెడుకు మాత్రం ఉపయోగించొద్దు దయచేసి. మీకు నిజంగా మీ లవర్ కావచ్చు, మీ భర్త కానీ భార్య కానీ ఎవరైనా సరే వారి మీద మాత్రమే ప్రయోగం చేయండి. మీకు సంబంధం లేని వాళ్ళ మీద ప్రయోగం చేసి అనవసరమైనటువంటి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవద్దు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం కాళికాదేవియే నమో నమః.